ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మినిస్ట్రీ ఆఫ్ defence నుండి ఒక నోటిఫికేషన్ వెలువడడం జరిగింది. దీంట్లో టోటల్గా మనకి చాలా రకాల ఉద్యోగాలు అనేవి వెసులుబాటు కల్పించడం జరిగింది. ప్యూన్ అంటే అటెండర్, ఎలక్ట్రీషియన్, అసిస్టెంట్ టీచర్, మాలి, చౌకాదారి, ఇలా చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. సో దీనికి మనకి స్టార్టింగ్ అప్లికేషన్ చూసుకున్నట్టయితే 23/2/2019 నుండి 14/3/2019 వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. సో ఆన్లైన్లో మనం చేసుకోవచ్చు. ఈ యొక్క ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వారు అప్లై చేసుకోవడానికి మనకి స్క్రీన్ మీద చూస్తున్నట్టు ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్కి వెళ్ళి మీరు అప్లై అయినా చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి దీనికి వివరాలు కనుక చూసుకున్నట్టయితే అసిస్టెంట్ టీచర్లో టోటల్గా మనకి 4 పోస్టులు ఉన్నాయి, 2 పోస్టులు ఉన్నాయి. అందులో మనకి అన్రిజర్వ్డ్ ఒకటి, ఎస్టీకి ఒకటి కేటాయించడం జరిగింది. సో దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసరికి higher secondary school certificate 10th class with BEd, BTC, DEd, DSC. So ఇందులో ఎవరైతే కలిగి ఉంటారో వారు అప్లై చేసుకోవచ్చు. జీతం వచ్చేసరికి 30,000 వరకు జీతం అనేది స్టార్టింగ్లో రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఎలక్ట్రీషియన్ చూసుకున్నట్టయితే మనకి higher secondary school with certificate with ITI కూడా కలిగి ఉన్న వాళ్ళకి అవకాశం ఉంది. సో ఇక్కడ మనకి ITI ఉన్నా కానీ అప్లై అయినా చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి మాలి, చౌకదారి, అటెండర్ పోస్టులకి 8th class కలిగి ఉంటే చాలు. దీనికి శాలరీ వచ్చేసరికి మనకి సుమారు స్టార్టింగ్లో ఒక 20,000కు రావడం జరుగుతుంది. ఎలక్ట్రీషియన్కి అయితే స్టార్టింగ్లో ఒక 30,000 వరకు చేతికి అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ అదేవిధంగా మనకి ఏజ్ లిమిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఏజ్ లిమిట్స్ చూసుకున్నట్టయితే అన్రిజర్వ్డ్కి 25 సంవత్సరాలు, అదేవిధంగా ఓబీసీకి 28, ఎస్సీ ఎస్టీకి వాళ్ళకి 30 సంవత్సరాలను కల్పించడం జరిగింది. సో ఇక్కడ మనకి ఏంటంటే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే అప్లై చేస్తారో వారికి ఈ నోటిఫికేషన్ లింకుని వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడి నుంచి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి అసిస్టెంట్ టీచర్కి 200 రూపాయలు, ఎలక్ట్రీషియన్ అండ్ మనకి మాలి, చౌకదార్, ప్యూన్ ఈ ఉద్యోగాలకి 100 రూపాయల ఫీజు పే చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఎస్టీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి ఫీజు ఎలాంటి ఫీజు లేదని చెప్పేసి నో ఫీజు will be అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో సెలక్షన్ ప్రొసీజర్ కనుక చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చూసుకోవచ్చు, selection will be made strictly on merit of written examination and skill test wherever applicable అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మనకి ఖచ్చితంగా written examination and skill test ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో how to apply అయితే ఇక్కడ చివరి తేదీ అయితే నేను ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఫోటో సిగ్నేచర్ని ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఇలా అప్లోడ్ చేస్తేనే మేము తీసుకోగలుగుతాము అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇలా అయితే 100% రైట్, ఇలా అయితే రాంగ్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగానే మీరు అప్లై అయినా చేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క దీన్ని ఏ పద్ధతిలో అప్లై చేయాలనే దానికి క్లియర్గా ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching. Have a nice day.